హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకును మీ కుటుంబ సభ్యులకు శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? అయితే దేవాది దేవునికి మన యొక్క హృదయములను సమర్పించుకోవడానికి సిద్ధపరచుకుందాం. దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. ప్రభువా, ఈ రోజంతట్లో నాకు తోడుగా నడిపించావు, క్షేమంగా గృహము చేర్చారు. అలాగే నాకు కావలసిన పనిలో ఏవైతే సక్సెస్గా జరిగాయో వాటిని బట్టి స్తోత్రం చెల్లిస్తూ, ఏవైతే ఫెయిల్యూర్ అయ్యాయో వాటన్నిటిని బట్టి కూడా స్తోత్రం చెల్లిద్దాం. ఎందుకంటే వాటి ద్వారా మనము కొన్ని కొన్ని పాఠాలు నేర్చుకుంటాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిస్తూ మన బలాలు, మన బలహీనతలు, మన యొక్క అవసరతలు, మన బాధలు, మన కన్నీరంతా కూడా ఆయన పాదముల దగ్గర విడిచిపెడదాం. స్తోత్రము, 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి అయిన వాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఎక్కడ ఒకరు, ఇద్దరు, ముగ్గురు కూడి నా నామమును ప్రార్థిస్తారో వారి మధ్య నుండి వారి ప్రార్థన ఆలకిస్తానని చెప్పిన దేవా, నీకు వందనాలు తండ్రి. మా స్తుతుల సింహాసనం మీద ప్రభువా మీరు ఆసీనులై ఉన్నారు ప్రభువా, మీకు స్తోత్రములు ప్రభువా. మా ప్రార్థన ఆలకించుటకు ప్రభువా ఇష్టపడే దేవుడవు నాయన, ఆమేన్ అనువాడవు ప్రభువా మా ప్రార్థనలన్నింటికీ. నా కొరకే కదా నాయన సమస్తము సమకూర్చి జరిగించుచున్నవాడవు. అనుకూలమైన సమయము వచ్చు వరకు ప్రభువా యేసయ్య నీ బలిష్టమైన చేతి కింద దీన మనస్సు కలిగి ఉన్నటకు సహాయము చేయండి ప్రభువా అంటునాయన. నీ సన్నిధిని సాగిలపడిన ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డను నాయన పేరు పేరున, పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా, సహాయము చేయండి అయ్యా. ఈ దినమంతట్లో తోడుగా ఉండి నడిపించారు ప్రభా. ఇదిగోనైనా మమ్మల్ని క్షేమంగా ఉంచారు ప్రభా. మరైతే ప్రభా ఈరోజు ఎంతో మంది ప్రభా మా జ్ఞాపకాలు మాత్రమే ఉన్నారు ప్రభా. అటు వారిని బట్టి ప్రభా యేసయ్య మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఎందుకంటే నాయన మనుషులు ఖాళీ చేసిన స్థలాన్ని మీరు పూరిస్తున్నారు ప్రభా. ఇదిగో అనాథ అయిన బిడ్డకు నేను తండ్రిని అన్నారు ప్రభా. భర్తను కోల్పోయి విధవరాలిగా ఉన్నవాడికి నేను భర్తను విధవరాలి పక్షంలో వ్యాజ్యమాడదని సెలవిచ్చిన దేవుడవు కదా తండ్రి. ప్రేమ స్వరూపివి నాయన, నీకు వందనాలు తండ్రి, స్తోత్రములు ప్రభు. తండ్రి, ప్రయాణం చేర్చిన వారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ప్రభు. నీ దూతలను కావలి ఉంచి వారికి రక్షణ దయచేయండి అయ్యా. ఈ దినమంతట్లో ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ప్రమాదాలు పొంచి ఉన్నప్పటికీ నాయన వాటన్నింటి నుండి కూడా ప్రభువ క్షేమంగా మమ్మల్ని తండ్రి తప్పించి సజీవు లెక్కలు చేర్చారు. ఎందుకనగా ప్రభువ నా స్తుతి సింహాసనం మీద మీరు ఆసీనులవుటకే తండ్రి, నీ సాక్షిగా నాయన బ్రతుకుటకే ప్రభువ నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. గృహాల్లో ఉన్నటువంటి నాయన ప్రతి ఒక్క గృహమును ప్రభా, ప్రతి ఒక్క విశ్వాసిని నాయన జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా, సహాయం చేయండి ప్రభా. ఇదిగో కుటుంబములు కుటుంబములుగా వారు నీ సన్నిధిని చేరి ఉండగా ప్రభా, ప్రతి ఒక్కరి తల మీదకి ప్రభా మీ యొక్క ఆశీర్వాదముల అభిషేకము కుమ్మరించబడును గాక.
ప్రతి గృహము యొక్క పురుషుని మీద మీ యొక్క అభిషేకం కుమ్మరించబడును గాక. జ్ఞానమును, శక్తిని, బలమును దయచేయండి. మంచి నిర్ణయాలు చేయడానికి సహాయము చేయండి. ఆయా చేతి పనిని, కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఉంటూ కుటుంబం అంతటినీ ప్రభువా యేసయ్య చక్కగా ఏలువారి వండి జ్ఞానముతో నడిపించండి. కుటుంబమునకు శిరస్సుగా, గృహమునకు మిమ్మల్ని అధిపతిగా చేసి ప్రభువా చక్కగా పరిపాలించుకున్నట్టుకు జ్ఞానం ఇవ్వండి. అయ్యా, కుటుంబాలు ఉన్నటువంటి ప్రతి స్త్రీని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని కట్టుకొనును, మూడురాలు తన చేతితో ఊడబెరుకును అన్నారు కదా తండ్రి. జ్ఞానవంతురాలైన ప్రతి బిడ్డ ప్రభువా యేసయ్య మీ యొక్క బహుమానం ప్రభువా. గుణవతి అయిన భార్య ముత్యము వంటిది అన్నారు కదా ప్రభా. క్రైస్తవ కుటుంబంలో నిన్ను నమ్మిన కుటుంబాల్లోని ప్రతి ఒక్క స్త్రీ ఒక ముత్యము వలె తండ్రి నీ సన్నిధిని పవిత్రమైన చేతులెత్తి నిన్ను ఆరాధిస్తూ భర్త పట్లను బిడ్డల పట్లను బాధ్యతగా నమ్మకముగా ఉంటూ ఇల్లంతటిని చక్కగా పరిపాలించుకొనుటకు నీ సన్నిధిని ఎల్లప్పుడూ ప్రార్థనా ధూపము వేయుటకు సహాయము చేయండి తండ్రి. భర్తకు సహకారి అయి బిడ్డలకు మంచి మాదిరి అయి ప్రభువా హన్నావలే, సూసన్నావలే, మోషే తల్లి వలె జ్ఞానముతో బిడ్డలను పెంచుకొనుటకు సహాయము చేయండి తండ్రి. అప్పుల సమస్యలతో తండ్రి కూరుకుపోయిన వారు ఉన్నారయ్యా, సహాయము చేయండి ప్రభువా. ఎంతగానో ఎంతగానో తండ్రి అవమానములు పడుతున్న వారు ఉన్నారు ప్రభా. ఇంటికి వెళ్ళడానికి కూడా భయపడేవారు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి తండ్రి. వారి అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యమును దయచేయండి. పేద విధవరాలు తండ్రి నూనెను పాత్రలన్నీ నింపి అమ్మి వారి కుటుంబంలో మిగులు వచ్చినట్లుగా తండ్రి యేసయ్య దీవించిన దేవుడు నా పక్షం ఉండగా నాకు విరోధి ఎవడని ప్రభువా మనుషులు పెట్టు నిందలకు బాధలకు భయపడక నీ నామమున నీ సన్నిధిన సాక్షిగా నిలవబెట్టండి తండ్రి. అనారోగ్యంతో ఉన్నవారు ఉన్నారు ప్రభా, నిస్సహాయ స్థితిలో రోధిస్తున్న వారు ఉన్నారు ప్రభా యేసయ్య, సహాయం చేయండి. వారి కన్నీరంతటిని నాట్యముగా మార్చండి ప్రభా. వారి దుఃఖమును నాట్య వస్త్రముగా, స్తుతి వస్త్రముగా మార్చి ప్రభా నీ సన్నిధిని సజీవు లెక్కలో వారిని నిలవబెట్టండి తండ్రి. మంత్రముల చేత, తంత్రముల చేత, బ్లాక్ మ్యాజిక్ చేత తండ్రి పట్టుబడి ఎంతగానో బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా. ఇదిగో సేనాను దయ్యము 2000 మంది అయ్యి ఒక్క వ్యక్తులను పాడు చేసినట్లుగా తండ్రి ఎంతో మంది బయటికి చెప్పుకోలేక తండ్రి బాధపడుచున్న వారు ఉన్నారు. అనేకమైన బలహీనతలు, వారికి నచ్చని కార్యాలు కూడా వాళ్ళలో ఉంటున్నాయి ప్రభా. అటువంటి వారిని ప్రభా యేసయ్య అయ్యా దయచేసి తండ్రి యేసయ్య వారిని విడిపించండి ప్రభా. మీ చల్లని చూపు ఉంటే చాలు ప్రభా యేసయ్య, అవి పారిపోతాయి తండ్రి. అటువంటి స్థితిలో, దీన స్థితిలో ఉన్నటువంటి బిడ్డలను ప్రభువా వారి కట్లన్నిటి నుంచి విడిపించండి, వారి బంధకాల నుంచి విడిపించండి ప్రభా. సాతాను శీఘ్రమే మీ కాళ్ళ కింద చితికదొక్కించండి. వారి జీవితాల నుండి బయటికి వెళ్ళటకు సహాయం చేయండి.
ఇల్లు ఊడ్చి శుభ్రంగా అమర్చిన ఇంటి వలె నిన్ను ఆ గృహంలో ప్రతిష్ఠించుకొనుటకు కావలసినటువంటి ప్రతి ఒక్క జ్ఞానము, సహాయము, భాగ్యము అట్టి బిడ్డలకు దయచేయండి తండ్రి. చిన్న బిడ్డలు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి. ఆయురారోగ్యాలు, చదువు యందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును ప్రభా వర్ధిల్లింపజేయండి. తల్లిదండ్రులకు లోబడే బిడ్డలుగా దీవించండి, ఆశీర్వదించండి. ఏ ఏ సబ్జెక్టులు అయితే వీక్గా ఉన్నారో, ఏ ఏ సబ్జెక్టులు అయితే ఇన్సెక్యూర్ ఫీలింగ్తో ఎక్కడైతే బాధపడుతున్నారో ప్రభా, అక్కడంతా కూడా తండ్రి యేసయ్య నీ జ్ఞానంతో నింపండి ప్రభా. నీ సాక్షులుగా వచ్చు తరమునకు మాదిరికరమైన బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. యవనస్తున్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. మంచి జాబ్స్ దయచేయండి. ఎవరైతే వివాహములకు సిద్ధపడుచున్నారో ప్రభా యేసయ్య, ఆదాము అడగలేదు ప్రభా యేసయ్య, అయినప్పటికీ ప్రభా సరైన సహాయం అవసరమని ఎరిగిన దేవుడు ప్రభా. అలాగేనైనా యవనస్తులకు ప్రభా సరైన సహాయాన్ని తండ్రి మీరు చూసిన మీ చిత్తంలో వివాహంలో జరుగుటకు సహాయం చేయండి తండ్రి. యవనస్తులు ప్రభా ఈ లోకంలో పడిపోయి మత్తు పానీయాలకు తండ్రి బానిసలైన వారు తండ్రి యేసయ్య, ఎంతగానో చీకటి శక్తులతో ప్రభు యేసయ్య పీడింపబడుచున్న వారు ఉన్నారు ప్రభా. అటువంటి వారి యొక్క హృదయంలో ఉన్న ప్రతి చీకటి పారద్రోలబడును గాక. మీ యొక్క వెలుగు వారి మీద ఉదయించి ప్రభా వారి జీవితాలు కంప్లీట్గా మారిపోయి నీకు సాక్షులుగా ఉండుదురుగాక. మూయబడిన గర్భములను తెరవండి ప్రభా. అయ్యా మొరపెట్టుచున్నారు ప్రభా, ఏడుస్తున్నారు ప్రభా, దుఃఖిస్తున్నారు ప్రభా. ప్రభువా, శారాకు నింద కొట్టివేసి చిరునవ్వును దయచేసినట్లుగా, హన్నా నిందను కొట్టివేసి తండ్రి యేసయ్య ఒక మంచి ప్రవక్తను ఇచ్చినట్లుగానైనా బిడ్డల నిందను తండ్రి కొట్టివేసి నీ కొరకు ఉపయోగకరమైన సంతానాన్ని కనునట్లుగా వారి గర్భములు తెరవబడును గాక. ఎవరెవరైతే ప్రభా యేసయ్య నీ పట్ల ప్రభా యేసయ్య ప్రేమ కలిగి మీ యొక్క పని పట్ల శ్రద్ధ కలిగి ఉన్న వారిని దీవించండి. మీ సేవకు కావలసిన ప్రతి ఒక్క తలుపును వారికి తెరవండి ప్రభా. మీ కొరకు నిలబడగలుగుటకు ధైర్యాన్ని దయచేయండి. సంఘములు, సంఘ కాపులను, మిషనరీలు, ఎవాంజలిస్టును దీవించి ఆశీర్వదించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపజేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ పనులన్నీ ముగించుకుని పడకలకు వెళుచుండగా అయ్యా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువనే లేచి మరింత బలముతో మరింత శక్తితో మరి ఒక రోజును ప్రారంభించుటకు సహాయం చేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.